బుల్లితెర స్టార్స్ నిఖిల్ కావ్య ఇష్యూ మరోసారి తెర మీదకు వచ్చింది. రీసెంట్గా ఈటీవీలో ప్రసారమయ్యే ఫ్యామిలీ స్టార్ ప్రోమోలో కావ్య నువ్వు నువ్వు అంటూ స్టెప్లు వేస్తూ అలరించగా ఆ షోకి యాంకరింగ్ చేస్తున్న సుడిగాలి సుధీర్ కావ్యని ఈ విధంగా ప్రశ్నించారు. కావ్య గారు, మీరు సింగిలేనా లేక ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా అని అడగగా దానికి కావ్య ఈ విధంగా సమాధానం ఇచ్చారు. నా ఫ్రెండ్స్లో ఒకరిని గుడ్డిగా నమ్మాను, అతని గుడ్డిగా నమ్మటమే నేను చేసిన పెద్ద తప్పు అంటూ చెప్పగా ఆ మాటలో నిఖిల్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టేలాగా ఉండటంతో అతని ఫ్యాన్స్ కావ్యని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరికొందరైతే బ్లేమింగ్ సూపర్ ఉమెన్ కావ్య అంటూ పోస్టులు చేస్తుండగా వీరిద్దరు అభిమానులు మాత్రం కానీ ఫర్ ఎవర్ అంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు. మరికొందరైతే నిఖిల్ది ఏ తప్పు లేదు, తప్పంతా కావ్యదే అంటూ తెగ సెటైర్లు వేస్తున్నారు. ప్రస్తుతం వీరిద్దరి ఇష్యూ మరలా హాట్ టాపిక్ గా మారింది. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ కావ్య వీరిద్దరు గోరింటాకు సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ నటిస్తున్న సమయంలోనే వీరిద్దరి మధ్య స్నేహం పెరిగి అది కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అలా దాదాపు ఐదు సంవత్సరాలు సీరియస్ గా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ పార్టీలకు, పబ్లిక్ వెకేషన్స్ కు వెళ్తూ దానికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తెగ ఫేమస్ అయితే అయ్యారు. కానీ ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా విడిపోయి అందరికీ షాక్ అయితే ఇచ్చారు. ఇదిలా ఉండగా బ్రేకప్ అయిన తర్వాత ఆ బాధ నుంచి కోలుకోవడానికి నిఖిల్ గారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో పార్టిసిపేట్ చేయగా కావ్య మాత్రం పలు సీరియల్ చేస్తూ బిజీగా మారారు. ఈ క్రమంలోనే నిఖిల్ గారు బిగ్ బాస్ షోలో ఈ షో అవగానే నేను ముందు కావ్యని కలిసి క్షమించమని కోరతానని చెప్పారు. కానీ ఆ షో అయ్యి రెండు నెలలు కావస్తున్నా కానీ నిఖిల్ కావ్యని కలిసింది కానీ మాట్లాడింది కానీ లేదు. ఇక కావ్య నిఖిల్ మీద సోషల్ మీడియాలో చాలాసార్లు సెటర్లు వేస్తూ పోస్టులు పెడుతూనే వచ్చారు. నిఖిల్ కూడా కావ్య చాప్టర్ క్లోజ్ అన్నట్లుగానే పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కొన్ని సందర్భాల్లో అయితే కావ్య నిఖిల్ కలిసిపోయారు, వారిద్దరు పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు అయితే తెగ వైరల్ గా మారాయి. కానీ ఇప్పటి వరకు కావ్యని నిఖిల్ కలిసింది లేదు, మాట్లాడింది లేదు. అసలు ఫ్యూచర్లో కలుస్తారో లేదో కూడా తెలియదు. కావ్యని నిఖిల్ గురించి అడగగా అతను నేను గుడ్డిగా నమ్మానని చెప్తుంది. నిఖిల్ మాత్రం ఎన్నిసార్లు మాట్లాడాలని ట్రై చేసినా తను నాతో మాట్లాడలేదు అని చెబుతున్నాడు. వీరిద్దరి విషయంలో ముఖ్యంగా కావ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇక కావ్య నిఖిల్ క్షమించి వీరిద్దరు ఫ్యూచర్లో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.